గత ఎపిసోడ్లో మనం చూసాం, రాఘవ్ అనురాధ నుదుటిని తన నుదుటితో కలిపి, నేను భయపడ్డాను, మీ స్నేహాన్ని కూడా కోల్పోతానేమో అని. ఇప్పుడు నేను నా ప్రేమను బహిరంగంగా వ్యక్తపరచగలను. I love you Anuradha ji, I really love you. I love you Raghav ji, I love you too అని చెబుతూ అనురాధ అతని ఛాతీకి అతుక్కుపోతుంది. ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకుంటారు. ఇద్దరి కళ్లలో నుండి కన్నీళ్లు కారుతున్నాయి. రాఘవ్ కళ్ల నుండి, ఎందుకంటే అతనికి అనురాధ ప్రేమ దొరికింది. అనురాధ కూడా తనను ఇంతగా ప్రేమిస్తుందని అతను ఎప్పుడూ అనుకోలేదు. తన ప్రేమను పొంది అతను భావోద్వేగానికి లోనవుతాడు. అనురాధ కళ్ళు ఎందుకు కారుతున్నాయి అంటే తన జీవితంలో మళ్లీ ప్రేమ వస్తుందని, తనను ఇంతగా ప్రేమించే వ్యక్తి దొరుకుతాడని ఆమెకు ఆశలేదు. మరియు అన్నిటికంటే ముఖ్యంగా ఆమె మళ్లీ ప్రేమలో పడుతుంది. ఇదే ఆలోచించి ఇద్దరి హృదయాలు నిండిపోతాయి. రాఘవ్ పట్టు అనురాధపై గట్టిగా అవుతోంది. అతను వదిలేస్తే ఆమె తన నుండి దూరం కాకూడదని. చాలు, మీరు చాలా ఏడ్చారు, ఇక వద్దు అని ఆమె కన్నీళ్లను తుడుస్తూ రాఘవ్ అంటాడు. మీరు బట్టలు మార్చుకోండి, నేను మీకోసం టీ చేసి తీసుకొస్తాను అని చెప్పి అనురాధ త్వరగా వంటగది వైపు పరుగెత్తుతుంది. రాఘవ్ అర్థం చేసుకుంటాడు, మళ్లీ ఆమె సిగ్గు ఆమెపై ఆధిపత్యం చెలాయించిందని. అతను నవ్వుతూ అంటాడు, ఒకటి మీరు, ఒకటి మీ సిగ్గు, అద్భుతం. ఇది చెప్పి అతను వాష్రూంకు వెళ్తాడు. ఇక్కడ సమ్రాట్ తన ఇంటికి చేరుకున్నాడు. ఆరాధనాజీ, అరవింద్ జీ మరియు విరాట్ బయట హాల్ రూంలోనే కూర్చుని ఉన్నారు. సమ్రాట్ లోపలికి వస్తాడు. అతన్ని చూడగానే ఆరాధనాజీ కళ్లలో మెరుపు వస్తుంది. ఆమె త్వరగా లేచి సమ్రాట్ దగ్గరికి వస్తుంది. అటూ ఇటూ చూసి సుహానిని వెతుకుతుంది. ఆమె కళ్లలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. సమ్రాట్ అర్థం చేసుకుంటాడు, ఆమె సుహానిని వెతుకుతోందని. అమ్మా, సుహానిని వెతకడం ఆపండి, నేను ఆమెను తీసుకురాలేదు అని చెప్పి అతను వెళ్లి సోఫాలో కూర్చుంటాడు మరియు అరవింద్ జీని యోగక్షేమాలు అడుగుతాడు. కాని ఎందుకు? నువ్వు దొరికిందని చెప్పావు కదా, మరి నువ్వు ఆమెను ఎందుకు తీసుకురాలేదు అని ఆరాధనాజీ కొంచెం కోపంగా అంటుంది. అవును అన్నయ్య, మీరు ఫోన్లో వదిన మీతోనే ఉందని చెప్పారు అని విరాట్ కూడా అన్నాడు. సమ్రాట్ కొద్దిగా నవ్వుతూ అన్నాడు, అవును, ఆమె నా తోడుగా ఉంది, ప్రతిక్షణం ప్రతిక్షణం. దీని తర్వాత అతను సుహానిని తనతో ఎందుకు తీసుకురాలేదో వారికి మొత్తం విషయం చెబుతాడు. ఇక్కడ సమ్రాట్ వెళ్ళినప్పటి నుండి సుహాని పని నేర్చుకోవడంలో నిమగ్నమై ఉంది. అప్పటికే సాయంత్రం అయింది. హోటల్ చుట్టూ పచ్చదనం మాత్రమే ఉంది.
ఈ కారణంగా అక్కడి గాలి చల్లగా మారింది. సమ్రాట్ లేకుండా సుహాని మనస్సు ఎక్కడా కుదురుగా లేదు. ఈ సమయంలో ఆమె తన పనిని పూర్తి చేసి తోటలో నడుస్తోంది. గాలికి ఆమె జుట్టు ఎగురుతోంది మరియు చలి కారణంగా ఆమె ముక్కు గులాబీ రంగులోకి మారింది. ఈ సమయంలో ఆమె చాలా అందంగా కనిపిస్తోంది. ఇక్కడ సామ్రాటందరికీ చెప్పాడు, అతను సుహానిని తన కాళ్లపై నిలబెట్టాలని కోరుకుంటున్నాడు, ఆమెను అన్ని విధాలుగా బలంగా చేయాలని కోరుకుంటున్నాడు. ఇందుకే అతను ఆమెను తనతో తీసుకురాలేదు. తద్వారా ఆమె ఒంటరిగా ఉండటం కూడా నేర్చుకుంటుంది, తన భయం నుండి బయటపడుతుంది మరియు తరువాత రఘువీర్ను ఎదుర్కొంటుంది. ఇది విన్న ప్రతి ఒక్కరూ అతనితో ప్రభావితమవుతారు. అప్పుడు అతను ఆరాధనజీ వైపు చూస్తూ, అమ్మా, అందరికీ స్వీట్లు తినిపించండి, మీరు అమ్మమ్మ కాబోతున్నారు అని అన్నాడు. ఇది వినగానే ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. నువ్వు నిజం చెబుతున్నావా, సమ్రాట్? ఆరాధనజీ తన కళ్లలో ఆనంద భాష్పాలు నింపుకుంటూ అంది. ఖచ్చితంగా నిజం, అమ్మా. అలాంటప్పుడు నువ్వు కోడలిని ఒంటరిగా వదిలేసి వచ్చావు, ఆమె తనను తాను ఎలా చూసుకుంటుంది? నువ్వు హద్దులు దాటుతున్నావు, సమ్రాట్. నువ్వు నన్ను ఆమె దగ్గరికి తీసుకెళ్ళు. అమ్మా, అమ్మా, శాంతించండి. ఆగండి, నేను మీకు ఏదో చూపిస్తాను అని అతను తన ఫోన్ను ఆన్ చేసి దానినికి కనెక్ట్ చేస్తూ, ఇదిగో మీ సుహాని అని అన్నాడు. సుహాని అప్పటికి ఇంకా తోటలో నడుస్తూ ఉంది. ఆమె పొడవాటి జుట్టు గాలిలో ఎగురుతోంది. అది ఆమె అందాన్ని మరింత పెంచుతోంది. ఆరాధన జీ తన కన్నీళ్లను తుడుచుకుంటూ, నా బిడ్డ సమ్రాట్, నువ్వు నన్ను ఆమె దగ్గరికి తీసుకెళ్ళు అని అంది. సమ్రాట్ సుహాని వైపు చూస్తూ, లేదు అమ్మా, రఘువీర్ సూర్యవంశీ మనుషులు ఇంకా నాపై నిఘా ఉంచారు. మన ఒక తప్పు మనకు చాలా ఖరీదైనది కావచ్చు, అమ్మా. ఇది కొన్ని రోజుల విషయం మాత్రమే. సమ్రాట్ చెప్పింది నిజం, ఆరాధన. మనం మన భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. మనం ఒకరికొకరం బలహీనత కాదు, బలం కావాలి. నాన్నగారు అంత త్వరగా ఓటమిని అంగీకరించే వారిలో లేరని నాకు తెలుసు అని అరవింద్ జీ ఆరాధన జీకి నచ్చజెప్పాడు. నాన్నగారు చెప్పింది నిజం, అమ్మా. మనం ఎటువంటి రిస్క్ తీసుకోలేము అని విరాట్ కూడా అన్నాడు. ఒకవైపు ఆనందం మాత్రమే ఉండగా మరోవైపు రఘువీర్ తన బంగ్లాలో ఒంటరిగా కూర్చున్నాడు. పనివాళ్లందరూ కూడా పని వదిలి వెళ్ళిపోయారు. వంట చేయడానికి కూడా ఎవరూ లేరు. అతను తన గది నుండి బయటకు వస్తాడు. అతని కళ్ళు డైనింగ్ టేబుల్పై పడతాయి. తన కుటుంబం మొత్తం కలిసి కూర్చుని ఎలా భోజనం చేసేదో అతనికి గుర్తుకు వస్తుంది. ఇంట్లో ఎంత సందడి ఉండేది మరియు ఈ రోజు అంతా నిశ్శబ్దంగా ఉంది మరియు ఇదంతా అతని వల్లే.
మరుసటి క్షణం అతను తన తల ఊపుతూ, నాకు ఎవరి అవసరం లేదు అని అన్నాడు. ఇది చెబుతూ అతను వంటగదిలోకి వెళ్లి ఆహారం కోసం వెతకడం ప్రారంభించాడు. అతను వంటగదిలో ఆహారం కోసం వెతికాడు. అతనికి కోపం రావడం ప్రారంభించింది. కోపంతో నిండిన అతను ఎవరికో ఫోన్ చేసి వారిపై అరుస్తూ, ఇప్పుడే ఒక కుక్ను పంపించు. నీకు 10 నిమిషాల సమయం ఉంది. ఒకవేళ కుక్ రాకపోతే నువ్వు కూడా రేపటి నుండి పనికి రావద్దు అని అన్నాడు. ఇది చెప్పి అతను ఫోన్ కట్చేశాడు. కొద్దిసేపటికే రఘువీర్ ఆకలితో అలసిపోతున్నాడు. అప్పుడే అతని మేనేజర్ పరుగెత్తుకుంటూ లోపలికి వస్తాడు. అతని చేతిలో ఆహారం ఉంది. అది అతను హోటల్ నుండి తీసుకువచ్చాడు. వచ్చావా? కుక్ ఎక్కడా? రఘువీర్ అటూ ఇటూ చూస్తూ అన్నాడు. సారీ సార్, ఇక్కడ పనిచేయడానికి ఎవరూ సిద్ధంగా లేరు. కాని మీరు టెన్షన్ పడకండి, నేను రేపటిలోగా ఎవరినో ఒకరిని కనుగొంటాను. ప్రస్తుతానికి నేను మీకు ఆహారం తీసుకువచ్చాను అని అతను టేబుల్పై ఆహార పెట్టెను ఉంచుతూ అన్నాడు. రఘువీర్ కోపం కొద్దిగా తగ్గుతుంది. అతను తినడానికి కూర్చుంటాడు. మేనేజర్ వెంటనే ప్లేట్లో ఆహారాన్ని వడ్డిస్తాడు. రఘువీర్ ఒక ముద్ద తినబోతుండగా అతని కళ్ళు ఎదురుగా ఉన్న కుర్చీపై పడతాయి. అక్కడ సమ్రాట్ కూర్చునేవాడు. తన కుటుంబం మొత్తం కలిసి ఎలా భోజనం చేసేదో అతనికి వెంటనే గుర్తుకు వస్తుంది. మరియు ఈ రోజు అతను పూర్తిగా ఒంటరిగా ఉన్నాడు. అతను తన మేనేజర్ వైపు చూస్తూ, నువ్వు తినడానికి కూర్చో అని అన్నాడు. I am really sorry sir, కాని ఇంట్లో అందరూ నాకోసం ఎదురు చూస్తూ ఉంటారు, ముఖ్యంగా నా తాతగారు. కాబట్టి ఇప్పుడు నేను సెలవు తీసుకుంటాను. గుడ్ నైట్ సార్ అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రఘువీర్ చెవుల్లో అతను చెప్పిన మాటలు మారుమోగుతున్నాయి. ఇంట్లో నాకోసం ఎదురు చూస్తూ ఉంటారు, ముఖ్యంగా నా తాతగారు. రఘువీర్ ఇక తినలేకపోయాడు. అతను ప్లేట్ను పక్కకు జరిపి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. సమయం అతని కోసం ఆగపోయినట్లుగా ఉంది. అంతటా ప్రేమ మాత్రమే ఉండగా మన రాఘవ్ మరియు అనురాధజీ తమ ప్రేమలో మునిగిపోయారు. అనురాధ తన ప్రేమను వ్యక్తపరిచినప్పటి నుండి రాఘవ్ అడుగులు నేలపై పడటం లేదు. అతను పిచ్చివాడిలా అయిపోయాడు మరియు అనురాధ అతని చేష్టలను చూసి నవ్వుతూనే ఉంది. ఈ సమయంలో ఇద్దరూ తమ ఇంటి పైకప్పుపై ఉన్నారు. పైకప్పుపై ఉన్న ఓయల మీద కూర్చున్నారు. అనురాధ తన తలను రాఘవ్ భుజంపై ఆనించుకుంది. రాఘవ్ తన ఒక చేతితో ఆమెను తన కౌగిల్లో బంధించాడు. ఇద్దరూ తమ ప్రేమపూర్వక మాటలో మునిగిపోయారు. నాకు అంతా కల్లా అనిపిస్తుంది అనురాధజీ. నా ప్రేమ నాతో ఉంది, నా జీవితం నాతో ఉంది, నాకు ఇంకేం కావాలి? సరే, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం?
మీరు ఎక్కడంటే అక్కడికి, అనురాధ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ అంది. తిరగడమా? అతను అనురాధ వైపు చూస్తూ ఆమె జుట్టులో వేళ్లు తిప్పుతూ అన్నాడు, అదేమిటంటే అనురాధజీ, నేను నా ప్రేమను వ్యక్తపరిచినప్పుడు మరియు మీరు కూడా నన్ను ప్రేమించడం ప్రారంభించినప్పుడు నేను మిమ్మల్ని మీకు నచ్చిన ప్రతి ప్రదేశానికి తీసుకువెళ్తాను అని నేను అనుకున్నాను. అతను తన స్వంత ప్రపంచంలో మాట్లాడుకుంటూనే ఉన్నాడు మరియు ఈ సమయంలో అతను చాలా అందంగా ఉన్నాడు. అనురాధ అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఈ సమయంలో రాఘవపై ఆమెకు చాలా ప్రేమ కలిగింది. అతను పిచ్చివాడిలా మాట్లాడుకుంటూనే ఉన్నాడు. అనురాధ అకస్మాత్తుగా తన చేతిని అతని బుగ్గలపై పెట్టి ముద్దు పెట్టుకుని వెంటనే లేచి అవతలి వైపుకు వెళ్ళిపోయింది. ఇదంతా ఇంత వేగంగా జరిగింది, రాఘవకు ఏం జరిగిందో కూడా తెలియలేదు. అతను ఒక్కసారిగా స్తంభించిపోయాడు. అతని చేయి తనంతట తానుగా అనురాధ వైపు వెళ్ళింది. ఆమె తన ముఖాన్ని అవతలి వైపుకు తిప్పుకుని నిలబడి ఉంది. రాఘవ పెదవులపై పెద్ద చిరునవ్వు వచ్చింది. అతను లేచి అనురాధ వైపు వెళ్లాడు. రాఘవ తన వైపు వస్తున్నాడని చూసి అనురాధ గుండె చప్పుడు పెరిగింది. తన చర్య గుర్తుకు రాగానే ఆమె బుగ్గలు గులాబీ రంగులోకి మారాయి. రాఘవ ఆమె వెనుకకు వెళ్లి నెమ్మదిగా తన గడ్డాన్ని ఆమె భుజంపై ఆనించి, ఇది మీరే కదా అనురాధాజీ అని అన్నాడు. ఇది చెబుతూనే అతను తన చేతులను ఆమె నడుము చుట్టూ చుట్టాడు. అనురాధ వణికిపోయింది. అతని స్పర్శతో ఆమె శ్వాస వేగంగా మారింది. రాఘవ చేతులు ఆమె పొట్టపై కదిలాయి మరియు అతని పెదవులు ఆమె మెడను తాకాయి. అనురాధ ఒక్కసారిగా వెనక్కి తిరిగి తన ముఖాన్ని అతని ఛాతీలో కనుగొంది. చల్లని గాలి వారిద్దరినీ తాకుతూ వెళ్ళింది. ఈ చల్లని గాలిలో కూడా అనురాధకు చెమట పట్టింది. ఆమె శ్వాస వేడి రాఘవ తన ఛాతీపై అనుభవించాడు. రాఘవ చాలా ప్రేమగా అనురాధ ముఖాన్ని పైకి లేపాడు. అనురాధ చేతులు పిడికిలి బిగించి కళ్ళు గట్టిగా మూసుకుంది. నా వైపు చూడండి అనురాధాజీ, అతను ఆమెకు మరింత దగ్గరగా వచ్చి అన్నాడు. అనురాధ తన మెడను అడ్డంగా ఊపి నిరాకరించింది. రాఘవ ఒక్కొక్కటిగా ఆమె రెండు కళ్లను ముద్దు పెట్టుకున్నాడు. అనురాధ తన కళ్ళు తెరిచి రాఘవ కళ్లలోకి చూసింది. అక్కడ ఆమె తన పట్ల అపారమైన ప్రేమను చూసింది. చంద్రకాంతిలో అనురాధ తెల్లటి ముఖం మరింత ప్రకాశవంతంగా ఉంది. గాలికి ఆమె పొడవాటి జుట్టు ఊగుతోంది. అది రాఘవను పిచ్చివాడిని చేస్తోంది. అతని చేతుల పట్టు అనురాధ వీపుపై బిగుసుకుంది. అతను ఆమెకు కొద్దిగా దగ్గరగా వెళ్లి, ఆకాశంలోని చంద్రుడు మరింత అందంగా ఉన్నాడా లేదా మీరు అని అర్థం కావడం లేదు. మిమ్మల్ని తాకడానికి కూడా భయంగా ఉంది. నా స్పర్శతో మీరు.
అనురాధ అతని కళ్లలోకి చూస్తూ ఉండిపోయింది. ఆమె మధ్యలోనే తన కాలి వేళ్లపై నిలబడి తన పెదవులను రాఘవ పెదవులపై పెట్టి తన కళ్ళు మూసుకుంది. రాఘవ ఆమెను మరింత గట్టిగా పట్టుకుని విపరీతంగా ఆమె పెదవులను ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాడు. ఇద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు మునిగపోయారు. కొద్దిసేపటికే వారిద్దరూ మంచంపై ఒకరికొకరు చాలా దగ్గరగా ఒక దుప్పటిలో ఉన్నారు. ఒకరి ప్రేమను ఒకరు అనుభవిస్తున్నారు. ఇద్దరి శ్వాసలు ఒకరిలో ఒకరు కలిసిపోతున్నాయి. ఇద్దరూ ఒకరిలో ఒకరు లీనమైపోతున్నారు. ఈ రోజు నిజమైన అర్థంలో ఇద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యారు. మరుసటి రోజు ఉదయం సుహాని హాయిగా నిద్రపోతోంది. సమ్రాట్ ఆమెను చూస్తూ ఉన్నాడు. నిద్రపోతున్నప్పుడు కూడా ఎంత అందంగా ఉంది. ఇప్పుడే ఆమె దగ్గరకు వెళ్లాలనిపిస్తుంది. సమ్రాట్ తన గుండెపై చేయి వేసుకుని అన్నాడు. పింక్ కలర్ నైటీలో సుహాని చాలా అందంగా ఉంది. ఆమె పట్టులాంటి జుట్టు ముఖంపై పడి ఆమె అందాన్ని మరింత పెంచుతోంది. సమ్రాట్ ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అతను ఆమెను చూస్తూ, నా నిద్రను దొంగిలించి నువ్వు ఎలా హాయిగా నిద్రపోతున్నావు? ఇప్పుడే ఆమెకు చెబుతాను అని అన్నాడు. ఇది చెబుతూనే అతను ఆమెకు ఫోన్ చేశాడు. 2-3 రింగుల తర్వాత సుహాని తన కళ్ళు మూసుకునే ఫోన్ తీసి తన చెవికి పెట్టుకుంది. ఏంటి మిస్టర్ సూర్యవంశీ, ఉదయం ఉదయం మీకు శాంతి లేదా? మీరు నా లేకుండా ఉండలేరని మీకు తెలిసినప్పుడు నన్ను ఎందుకు వదిలి వెళ్లారు? ఆమె నవ్వుతూ అంది. సమ్రాట్ కూడా ఆమెను చూసి నవ్వుతున్నాడు. మీరు ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? నా లేకుండా శాంతి లేదా? ఉదయం ఉదయం ఎక్కువ ఆలోచించకండి మిస్టర్ సూర్యవంశీ. అవును, నాకు మీ లేకుండా శాంతి లేదు. నా గుండెకు శాంతి లేదు. ప్రతిచోటా మీరే కనిపిస్తారు. నిద్రపోతున్నప్పుడు, మేల్కొని ఉన్నప్పుడు, ప్రతిక్షణం ప్రతిక్షణం కేవలం సంతోషం. ఇంకా ఏదైనా వినాలా? సమ్రాట్ దాదాపు తన గుండెను తేలిక చేసుకుంటూ అన్నాడు. అన్ని విషయాలు విని సుహాని ముఖంపై పెద్ద చిరునవ్వు వచ్చింది. ఆమె లేచి కూర్చుని, హాయ్ నా సూర్య, ఈ రోజు నువ్వు నా రోజును బాగుచేశావు. అడుగు, నీకు ఏం కావాలి? ఆమె నాటకం ఆడుతూ అంది. సమ్రాట్ ఆమెను చూసి మనసులో, పిచ్చి నాటకం ఆడుతోంది. చాలా ఆటపట్టిస్తోంది కదా? ఇప్పుడే ఆమెకు చెబుతాను. సరే, ఇదంతా వదిలేయండి, నేను ఫోన్ చేసిన పని వినండి, అతను కొద్దిగా సీరియస్ అవుతూ అన్నాడు. అతని మాట విని సుహాని కూడా కొద్దిగా సీరియస్ అయింది. అవును, చెప్పండి, ఆమె తన జుట్టును చెవి వెనుకకు పెట్టుకుంటూ అంది. ఎన్నిసార్లు చెప్పాను నీకు పింక్ రంగులో పడుకోవద్దని.
పింక్ రంగులో నువ్వు ఎంత హాట్గా, సెక్సీగా కనిపిస్తున్నావో నీకు తెలుసు. మరియు నీ స్ట్రాప్ కిందకు జారుతోంది కదా, అది నిజంగా ప్రాణం తీస్తోంది, అతను ఆమెను ఆటపట్టిస్తూ అన్నాడు. ఆమె మాటలు విని సుహాని బుగ్గలు ఎర్రబడ్డాయి. ఆమె తన భుజం వైపు చూసింది. నిజంగానే ఆమె నైటీ భుజం నుండి జారిపోయింది. ఆమె వెంటనే దుప్పటితో తనను తాను కప్పుకుంటూ, నువ్వు ఎక్కడ ఉన్నావు? నేను ఏమీ ధరించానో నీకు ఎలా తెలుసు? నిజం చెప్పు, నువ్వు ఎక్కడ ఉన్నావు? అని చాలా సిగ్గుపడుతూ అడిగింది. సమ్రాట్ ఈరోజు ఆమెను పూర్తిగా ఆటపట్టించాడు. నేను నీ గుండెల్లో ఉన్నాను, నా ప్రాణం అని చెప్పి అతను ఫోన్ కట్చేశాడు. సుహాని హలో హలో అంటూ ఉండిపోయింది. ఆమె తన బట్టలు సరిచేసుకుంటూ లేచింది. మొత్తం గదిని తనిఖీ చేసింది. తర్వాత శాలువా కప్పుకొని బయట కూడా చూసింది. కాని సమ్రాట్ ఎక్కడా కనిపించలేదు. సుహాని మనసులో అనుకుంది, ఏదో తేడా ఉంది. అటువైపు సమ్రాట్ సుహానిని ఆటపట్టించి చాలా సంతోషంగా ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్కు ఒక కాల్ వచ్చింది. ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు అతని ముఖ కవళికలు మారాయి. చివరికి అతను ఫోన్ కట్ చేస్తూ, ఇంకా 15 రోజులు మాత్రమే మిస్టర్ రఘువీర్ సూర్యవంశీ. దీని తర్వాత మీ ఆట ముగిసింది. మీ ఈ పనికిమాలిన అహంకారాన్ని నేను ముక్కలు ముక్కలు చేస్తాను. 15 రోజుల తర్వాత ఒక పెద్ద డీల్ జరగబోతోంది. రఘువీర్ దాదాపు తన సర్వస్వాన్ని పణంగా పెట్టాడు. ఆ డీల్ అతనికి దక్కకపోతే అతని ఆఫీసు అమ్ముడుపోవడం ఖాయం. చూస్తుండగానే 15 రోజులు గడిచిపోయాయి. రాఘవ్ అనురాధ, శ్రేయాను తీసుకుని కాశ్మీర్ వెళ్లాడు. సమ్రాట్ కొత్త ఆఫీస్లో నిమగ్నమై ఉన్నాడు. అతను తన సొంతంగా ఒక కంపెనీని కొనుగోలు చేశాడు, కాని దానిపై పెద్దగా దృష్టి పెట్టలేదు. కాని ఇప్పుడు అతను దానిపై చాలా కష్టపడుతున్నాడు, ఈ కంపెనీని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి. అంతేకాకుండా అతను ఈ కంపెనీ పేరును ఎస్ఎస్ఎస్ ఇండస్ట్రీగా మార్చాడు. ఈ అన్నింటిలో విరాట్ కూడా అతనికి మద్దతు ఇచ్చాడు. ఇప్పుడు అతను కూడా ఆఫీస్కు వెళ్లడం ప్రారంభించాడు. ఇద్దరు సోదరుల మధ్య దూరం తగ్గపోయింది. ఇక్కడ సుహాని కూడా మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ పూర్తి అంకితభావంతో కష్టపడుతోంది. ఇప్పుడు కేవలం 15 రోజుల్లోనే ఆమె తన పనిని ఇంత బాగా నేర్చుకుంది. అందరూ ఆశ్చర్యపోయారు. తన పనిని నేర్చుకోవడమే కాకుండా చురుకైన సుహాని ఎప్పుడు బలంగా మారిందో ఆమెకు కూడా తెలియదు. బహుశా సమ్రాట్కు దూరంగా ఉండటం వల్లనే ఆమె అన్నింటినీ ఇంత త్వరగా నేర్చుకుంది. ఇప్పుడు ఆమె రఘువీర్ను ఎదుర్కోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. తర్వాత ఆ రోజు కూడా వచ్చింది. దానికోసం అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు, ముఖ్యంగా సమ్రాట్. ఈరోజు మీటింగ్ ఉంది మరియు డీల్ ఎవరికి దక్కిందో తెలియబోతోంది. రఘువీర్ కూడా తన పూర్తి సన్నద్ధతతో వచ్చాడు. 15 రోజులు గడిచిపోయాయి.
గత 15 రోజుల్లో అతనికి చాలా చెడు జరిగింది. అతను తన కోసం వంట చేయడానికి ఒక పనిమనిషిని కూడా పెట్టుకోలేకపోయాడు. కొన్నిసార్లు తిన్నాడు, కొన్నిసార్లు తినలేదు, కొన్నిసార్లు హోటల్ నుండి తెప్పించుకున్నాడు. పెద్ద బంగ్లా ఇప్పుడు అతన్ని తినడానికి చూస్తోంది. ఏదో ఒక సాకుతో అతనికి తన కుటుంబం గుర్తుకు వస్తూనే ఉంది. కోట్లకు అధిపతి అయినప్పటికీ ఈరోజు అతను ఎవరితోనైనా మాట్లాడటానికి తహతహలాడుతున్నాడు. ఇప్పుడు అతనికి సుహాని మాటలు కూడా గుర్తుకు రావడం ప్రారంభించాయి. వెళ్లేటప్పుడు ఆమె అతనికి చెప్పినవి. సుహాని చెప్పిన మాటలు అతనికి గుర్తుకు వస్తాయి. సమ్రాట్ మారిపోయాడు, నా ప్రేమ అతన్ని మార్చింది, అతను మీ మాట ఎప్పుడూ వినడు. మరియు సుహాని అతనికి చెప్పినవన్నీ జరిగాయి. అదంతా అతనితో జరుగుతోంది. సరే, సమ్రాట్ తన క్యాబిన్లో ఉన్నాడు. అప్పుడే విరాట్ అతని దగ్గరకు వచ్చాడు. అన్నా, మీటింగ్కు వెళ్లే సమయం అయింది, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు. సమ్రాట్ అతని వైపు చూసి కొద్దిగా నవ్వి, మీటింగ్లో ఉండాల్సిన వ్యక్తి చేరుకుంది అన్నాడు. సమ్రాట్ ఆశ్చర్యంగా అడిగాడు, మీరు సుహాని వదిన గురించి మాట్లాడుతున్నారా? వదిన అంతా చూసుకుంటుందని మీకు ఖచ్చితంగా తెలుసు కదా? అంటే ఏదైనా తేడా? చింతించకు, ఆమె అంతా చూసుకుంటుంది. నాకు తెలుసు. దీని తర్వాత అతను కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అటువైపు మీటింగ్ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మొత్తం టీం అక్కడ ఉంది. మీటింగ్ రూంలో చీకటిగా ఉంది. అందరూ తమ తమ ఫైల్స్, తమ తమ వివరాలు, తమ తమ ప్రెజెంటేషన్లు ముందే ఇచ్చారు. ఇప్పుడు కేవలం ఫలితం రావడమే మిగిలి ఉంది. రఘువీర్కు తనపై చాలా నమ్మకముంది, ఈ డీల్ అతనికి మాత్రమే దక్కుతుందని. అప్పుడే టీం సభ్యుడు మాట్లాడటం ప్రారంభించాడు. హలో ఎవ్రీవన్, ఈరోజు పోటీ చాలా కఠినంగా ఉంది. అందరూ ఒకరిని మించి ఒకరు ప్రెజెంటేషన్లు ఇచ్చారు. మాకు ఒకరిని ఎంచుకోవడం చాలా కష్టం. కానీ రూల్ is rule, మమ్మల్ని అందరినీ ఆకట్టుకున్న కంపెనీ. ఇంతలో రఘువీర్ ముఖంపై విజయవంతమైన చిరునవ్వు మెరిసింది, ఈ డీల్ అతనికి మాత్రమే దక్కుతుందని అతనికి తెలిసినట్లుగా. మరియు ఆ వ్యక్తి మాట్లాడుతూనే ఉన్నాడు, ఎస్ఎస్ఎస్ ఇండస్ట్రీకి. అవును, ఈ డీల్ ఎస్ఎస్ఎస్ ఇండస్ట్రీకి దక్కుతుంది. అందరూ చప్పట్లు కొట్టడం ప్రారంభించారు మరియు రఘువీర్ కాళ్ల కింద నుండి భూమి కదిలిపోయింది. ఆ వ్యక్తి మాట్లాడుతూనే ఉన్నాడు, ఈ కంపెనీ కొన్ని రోజుల క్రితమే ప్రారంభమైందని మరియు ప్రారంభంలోనే ఇది మీ అందరినీ వెనక్కి నెట్టిందని నేను ఆశ్చర్యపోతున్నాను. ఓకే, మీ అందరికీ ఆల్ the best.
ఇంత చెప్పి వారందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. నెమ్మదిగా మిగిలిన వారందరూ కూడా వెళ్లడం ప్రారంభించారు. కేవలం రఘువీర్ మాత్రమే అక్కడే కూర్చున్నాడు. కోపంతో నిండినవాడై అతను తనను ఓడించిన వ్యక్తి ఎవరో ఆలోచిస్తున్నాడు. అప్పుడే అతని మేనేజర్ అతని దగ్గరికి వచ్చి, సార్, మీకు ఫోన్ వచ్చింది అన్నాడు. రఘువీర్ ఫోన్ను చెవికి పెట్టుకున్నాడు. మిస్టర్ రఘువీర్ సూర్యవంశీ, నేను ఎస్ఎస్ఎస్ ఇండస్ట్రీస్ నుండి మాట్లాడుతున్నాను. నేను మీ కంపెనీని కొనుగోలు చేయాలనుకుంటున్నాను. మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు కదా, మీ ధర చెప్పండి. ఈ మాటలు వినగానే రఘువీర్ కోపం మరింత పెరిగింది. అతను ఫోన్ను పడేస్తూ, ఎవరు? ఎవరు నన్ను నాశనం చేశారు? ఈ ట్రిపుల్ ఎస్ ఎవరు? అని అన్నాడు. అప్పుడే సుహానీ లోపలికి వస్తూ, అది నేను, సుహానీ సమ్రాట్ సూర్యవంశీ అంది. రఘువీర్కు 440 వోల్టుల షాక్ తగిలింది. ఇప్పుడు తర్వాత ఏం జరుగుతుంది? తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.